కడప జిల్లా నూతన జాయింట్ కలెక్టర్గా ట్వంటీ ట్వంటీ ఐఏఎస్ బ్యాచ్కు చెందిన అతిథి సింగ్ బాధ్యతలు స్వీకరణ. విశాఖపట్నంలో ట్రైనింగ్ పూర్తి చేసుకుని మొదటగా తిరుపతి కమిషనర్గా ఆరు నెలలు విధులు నిర్వహించానని, తర్వాత విజయవాడలో సబ్ కలెక్టర్గా పన్నెండు నెలలు విధులు నిర్వహించానని, ఇప్పుడు కడపకు జాయింట్ కలెక్టర్గా రావడం చాలా సంతోషంగా ఉందని, ప్రజాప్రతినిధులతో సిబ్బందితో కలిసి కడప అభివృద్ధికి కృషి చేస్తానని ఆమె స్పష్టం చేశారు.
దేవహితం జనాయుః స్వస్తి న ఇంద్రో రుద్రశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీగణేశేంద్రియం స్మరామి.
ధ్రువం.
సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేశేంద్రికం స్మరామి. అయం ముహూర్త సుముహూర్తే భాగం దేవేభ్యో విదదాధ్యాయంతు చంద్రమాచరతి దీర్ఘమాయుః. ధనం ధాన్యం వశం మహోత్తరావం శతసంవత్సరం దీర్ఘమాయుః. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః. సంధ్యానం విజ్ఞానం ప్రజ్ఞానం జ్ఞానవిధానతో సంకల్పమానముపకల్పమానమువృద్ధం వృద్ధం తేజోవసీయ. రాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినో వ్యాప్తం ఇష్టం మనిషాన అమం మనిషాన సర్వం మనిషాన రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథ ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్తాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే శైంద్రికం స్మరామి. సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
అందరికీ నమస్కారం. నా పేరు అదితి. నేను ట్వంటీ ట్వంటీ బ్యాచ్ ఐఏఎస్ ఆఫీసర్ని. ఆ, నేను ఈరోజు కడప జిల్లాలో జాయింట్ కలెక్టర్గా బాధ్యత తీసుకున్నాను. ఇంతకుముందు నేను ఆ, తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో మున్సిపల్ కమిషనర్గా దాదాపు ఆరు నెలల పనిచేశాను. అంతకుముందు నేను ఆ, మొదటిగా విశాఖపట్నం జిల్లాలో ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఆ, విజయవాడ జిల్లా విజయవాడ ఆ, సబ్ డివిజన్లో సబ్ కలెక్టర్గా దాదాపు ఆ, ఆ, పద్నాలుగు ఆ, నెల పనిచేశాను. ఇప్పుడు ఈరోజు ఆ, కడప జిల్లాకి రావడం, జాయింట్ కలెక్టర్గా రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఆ, ప్రజాప్రతినిధులతో, ప్రజలతో, ఇక్కడ ఉన్న సిబ్బందితో మన జిల్లా అభివృద్ధి కోసం ఆ, కలిసి వాళ్ళ సమన్వయాలతో పనిచేయాలనుకుంటున్నాను. Thank you.